హేమాద్రి శ్రీ వేంకటేశ్వరస్వామి వారి దేవాలయ నిర్మాణానికి భారీ విరాళం. కీసర మండలంలోని రాంపల్లి గ్రామ శివారులో ఉన్న వెంకులోని గుట్టపై హేమాద్రి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం పునర్నిర్మాణ సేవలో భాగంగా పగిడిపాల గోత్రికులు కీర్తిశేషులు వేల్పుల రాములు గారి జ్ఞాపకార్థం వారి సతీమణి వేల్పుల బాలామణి, పసుపునీళ్ల గోత్రికులు ఆకుల వంశస్థులు మురళీ గీత, ప్రవళిక హరిహరన్ గార్లు, మంగిశెట్టి గోత్రికులు మొలకసీమ వంశస్థులు హరగోపాల్ జ్యోతి, తనుష్ తన్వి గార్లు, పసుపునీళ్ల గోత్రికులు గంగిశెట్టి అభిలాష్, అక్షర, రుద్రాంశ్ గార్ల కుటుంబ సభ్యులు అంతా కలిసి 5 లక్షల రూపాయల విరాళం పునర్నిర్మాణ సేవకు ముందుకు వచ్చి ప్రకటన చేయడం జరిగింది. ప్రకటనలో భాగంగా తేదీ 21/12/2025 ఆదివారం రోజున 1 లక్ష రూపాయలు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చైర్మన్, కమిటీ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు. విరాళం అందించి హైందవ ధర్మాన్ని పునఃరక్షిస్తున్న యజమానులకు సకల శుభాలు కలగాలని వేద పండితులు ఆశీస్సులు తెలియజేశారు. మరిన్ని ఆలయ విశేషాల కోసం మా జనవాణి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.